Welcome to special analysis. నేను రమ్మ మండవ. అనాలిసిస్లో భాగంగా ఈరోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తన పనితీరు మార్చుకోవాల్సిందే అంటూ జగన్కి షాక్ ఇచ్చిన సంచలన సర్వే అంటూ కూడా ఈరోజు మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఎస్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన ప్రతిపక్ష నేతగా తన పనితీరుకు సంబంధించి ఆయన రిపోర్టులు తెప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఆయనకి సర్వేలు అంటే చాలా ఇష్టం. చాలామంది టీంని అటు అధికారంలో ఉన్నప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేసినా చాలామంది టీంతో ఆయన అనేక రకాల సర్వేలు చేయించుకున్నారు. గతంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కూడా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. అక్కడ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఇచ్చిన వ్యూహాలతోనే జగన్మోహన్ రెడ్డి తను తాను మోల్డ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఒక పాదయాత్ర దగ్గర నుంచి నేను ఉన్నాను, నేను విన్నాను అనే నినాదాల వరకు, అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ లాంటి ఒక నినాదం వరకు, ఇలాంటివన్నీ కూడా అటు ఇట్లాంటి టైటిల్స్ కానీ ఇలాంటివన్నీ ప్రశాంత్ కిషోర్ అండ్ టీమే కాయిన్ చేస్తూ ఉండేది. అప్పుడు రిషి అండ్ రిషాజ్ అండ్ టీం కూడా ప్రశాంత్ కిషోర్ దగ్గరే ఉండేది, ఐప్యాక్లోనే వాళ్ళు భాగంగా ఉండేవాళ్ళు. సో ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ చెప్పిన చెప్పిన బాటలోనే నడుస్తూ వెళ్ళారు. పిన్ టు పిన్ ఆయన్ని సీఎం చేసే దిశగానే పీకే నడిపించారు ఆ రోజు. ఇక ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి చాలామందికి అటు చంద్రబాబు నాయుడు అయినా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ ఎవరికైనా సరే వ్యూహకర్తలు ఉంటారు. వాళ్ళు సలహాదారులుగానో ఇంకొక రకంగానో బ్యాక్ ఎండ్ ఉంచుకుంటారు ఎవరైనా సరే. వాళ్ళని తీసుకొచ్చి స్టేజ్ మీద నుంచోబెట్టి వాళ్ళే నా వ్యూహకర్తలు, నేను వాళ్ళని ఫాలో అవుతాను ఎవరు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయరు, ఓపెన్గా ప్రమోట్ చేసే ప్రయత్నం చేయరు. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి సంథింగ్ స్పెషల్ కాబట్టి ఆ రోజు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి పార్టీ ప్లీనరీ వేదిక మీద మంగళగిరి నుంచి ఆయన అందరి ముందు పరిచయం చేసే ప్రయత్నం చేశారు. బట్ పీకే కూడా ఆ అంచనాలు ఎక్కడ తగ్గకుండా జగన్మోహన్ రెడ్డికి తన ఇన్పుట్స్ అవుట్పుట్స్ అన్నీ కూడా అందించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి వన్ ఫిఫ్టీ ముందే చెప్పాడు ఆయన సీఎం కాబోతున్నారు జగన్ అనేసి. వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని ఆయన సీఎం కావడం జరిగింది. అందుకు తగ్గట్టే ప్రశాంత్ కిషోర్ ముందుగా అనుకున్నట్టే ఆయనకు ఆ స్థాయిలో పేమెంట్ కూడా లభించిన పరిస్థితి అయితే ఉంది. వన్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికే ఆయన ప్రశాంత్ కిషోర్ బీహార్ రాజకీయాల్లో బిజీగా ఉన్న కారణంతో ఆయన తప్పుకుంటున్నారన్న వార్తలు వచ్చాయి. ఇక అటు రిషి టీంని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీశారు, పీకే లాంటి వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నం చేశారు, కొన్ని నిర్ణయాలతో విభేదించారనుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రశాంత్ కిషోర్ ఏర్పాటు చేసిన ఐప్యాక్ టీంను ప్రశాంత్ కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రిషి అండ్ టీం దాన్ని టేక్ ఓవర్ చేసే ప్రయత్నం చేసింది. ఆ టీమే మొత్తం దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ వచ్చింది. జిల్లాల్లో మొదలుకొని కాన్స్టిట్యున్సీల వరకు అంతటా కూడా ఏదైతే ఈ ఐప్యాక్ టీమే మొత్తం సర్వేలు చేస్తూ ఉండేది ఎప్పటికప్పుడు. అటు ఎమ్మెల్యేల పనితీరు దగ్గర నుంచి మంత్రుల పనితీరు దాకా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సర్వే మీద ఆధారపడేవాళ్ళు. వాళ్ళతో పాటు ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు అవసరమైనప్పుడు సర్వే చేసేవాళ్ళు, ట్రంప్ అవినాష్ లాంటి వాళ్ళు సర్వే చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద టీం ఉండేది, సాలిడ్ టీం, అదే చెవిరెడ్డి అండ్ టీం. చెవిరెడ్డి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారో రెండు వేల పద్నాలుగు నుంచి జగన్మోహన్ రెడ్డి ఆయన ఓన్ చేసుకున్నారు. కానీ బాగా దగ్గరైన సందర్భము అంటే పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే. అప్పటి నుంచి కూడా, ఎందుకంటే అప్పటికే చెవిరెడ్డి తనకంటూ కొన్ని ఇష్యూల్లో ఎగ్జిక్యూట్ చేయడం కోసం ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. కొంత స్టూడెంట్స్ని యూనివర్సిటీస్ నుంచి హైర్ చేయడం జరిగింది. సో వాళ్ళని కాలక్రమంలో వాళ్ళని పూర్తి స్థాయిలో సెఫాలజిస్ట్గా మార్చేశారు చెవిరెడ్డి. ఇక్కడ మనం చూస్తే ఎట్ the same time తెలంగాణలో కేసీఆర్కి సైతం చెవిరెడ్డి అంటే టీం సర్వేలు చేస్తూ ఉండేది. సర్వేలు దాకా ఎందుకు, జగన్మోహన్ రెడ్డి ఉపయోగించిన ప్రచార రథాలనే లేకపోతే టీఆర్ఎస్ ఉపయోగించిన ప్రచార రథాలనే వాళ్ళు రంగులు మార్చి ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. సో అలా కేసీఆర్కి ప్రతి ఇష్యూ మీద సర్వేల దగ్గర నుంచి అనేక సర్వేలు చెవిరెడ్డి అంటే టీం ఇస్తూ ఉండేది. ఇక పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి కోసం ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెవిరెడ్డి ఎంతమంది ఉన్నా కూడా చెవిరెడ్డి తన సర్వేలు తను చేయిస్తూ ఉండేవాళ్ళు. తనకి వాళ్ళ టీం ఇచ్చిన రిపోర్ట్లు వెనక ముందు ఆలోచన చేయకుండా జగన్మోహన్ రెడ్డికి ఆ రిపోర్ట్లు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఒక ట్రంప్ అవినాష్, ఒక ఐప్యాక్ టీము, లేకపోతే ఏపీ ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డి అధీనంలోనే ఉంది కాబట్టి అప్పుడు ఇంటెలిజెన్స్ ఈ సర్వేలన్నీ ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి టీము చేస్తున్న సర్వే ఒక ఎత్తు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉండేవాళ్ళు. అందుకే చెవిరెడ్డి మీద అంత డిపెండ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఇంతమంది సీనియర్ నేతలు ఉన్నా చెవిరెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గర కావడంలో కూడా ఆయన సర్వే టీం ఉండడమే ఆయనకు ఆ స్థాయిలో ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు చెవిరెడ్డి ఏ ఇష్యూ వచ్చినా. సో అందుకే అంత పర్ఫెక్ట్గా ఆ టీం మీద జగన్మోహన్ రెడ్డి డిపెండ్ అయ్యేవాడు. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాలంటే తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న సమయంలో, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో తెల్లారితే ఎన్నికలు అనగా ఈరోజు నైట్ నాగార్జున సాగర్ దగ్గర ఏపీ పోలీసులకు తెలంగాణ పోలీసులకు ఏదో జరుగుతూ ఉన్నట్టు అక్కడేదో ఒకళ్ళ మీద ఒకరు ఏదో కత్తులు తీసుకున్నట్టుగా ఒక సీన్ క్రియేట్ చేసి పోలీసులను మోహరించారు. తెలంగాణ ఆంధ్ర అనే ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేసే ప్రయత్నం జరిగింది, కానీ అది అంతగా వర్కౌట్ కాలేదు. అర్థమైపోయింది అప్పటికే తెలంగాణ ప్రజలకు ఇది ఒక ఇది ఫ్యాబ్రికేటెడ్ సీన్ అనేది అర్థమైపోయింది. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇక ఎప్పుడైతే తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయారో అప్పుడు చెవిరెడ్డి మీద కొంత జగన్మోహన్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారని చర్చ జరిగినా బట్ అనేక అంశాల్లో చెవిరెడ్డి మళ్ళా జగన్మోహన్ రెడ్డికి సలహాదారుగా మారారు. సజ్జల లాంటి వాళ్ళు ఉన్నా చెవిరెడ్డికే జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఇక ఎప్పుడైతే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి రీషఫ్లింగ్ చేసే ప్రయత్నం చేశారు, ఎక్కడైతే కేసీఆర్ సిట్టింగ్లకి టికెట్లు ఎక్కువగా ఇవ్వడం వల్ల వాళ్ళ మీద వ్యతిరేకత వల్లే కేసీఆర్ ఓడిపోయారనే ఒక అంచనాలు వచ్చాయో సేమ్ అదే దాన్ని ఇక్కడ కూడా అప్లై చేసే ప్రయత్నం చేశారు చెవిరెడ్డి అంటే దాన్ని ఎక్కడ కూడా క్రాస్ చెక్ చేసుకోలేదు. ఆ అలాగే యాజ్ it ఈజ్గా సిట్టింగ్లు మార్చే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యేలని ఎంపీలుగా, ఎంపీ ఎంపీలు తీసుకొచ్చి ఏదైతే ఇంకొన్ని కాన్స్టిట్యున్సీస్లో, మంత్రులు తీసుకొచ్చి వేరే కాన్స్టిట్యున్సీస్లో ఇలా అనేక రకాల ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగం మొత్తం కూడా ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే మిగిల్చింది జగన్మోహన్ రెడ్డి. సో అలా చెవిరెడ్డి టీం ఫ్లాప్ అయినప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైనప్పటికీ మొన్నటి ఎన్నికల్లో ఇలాంటి బెటర్ ఎక్స్పీరియన్స్లు ఎన్నో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చెవిరెడ్డి అండ్ టీం మీద ఆధారపడ్డారు. ఎందుకంటే ఇక్కడ ఆయన అధికారంలో లేరు కాబట్టి ఇంటెలిజెన్స్ టీం ఆయనతో లేదు. ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇస్తే పనిచేశారనే విమర్శలతో ఆయన ఆయన అంత దగ్గరికి తీసే ప్రయత్నం వైసీపీలో లేదు. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఈరోజు ఏదైతే ట్రంప్ అవినాష్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే అప్పుడప్పుడు సర్వేలు చేస్తూ ఉన్నారు. గతంలో యాక్సిస్ my India Pradeep Gupta లాంటి వాళ్ళతో కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనతో కూడా యాక్సెస్ ఉండేది. ఈరోజు ఆ ఆ స్థాయిలో పార్టీ తరపు నుంచి ఎఫర్ట్ చేస్తున్న సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి లేరనుకోవాలి. అందుకే ఈరోజు పూర్తిగా చెవిరెడ్డి టీం మీద ఆధారపడి ఉన్నారు. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో చెవిరెడ్డి అరెస్ట్ అయినప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పనితీరు, మిగతా విషయాలు కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరు కావచ్చు, వైఎస్ఆర్సీపీ తరపున ఆ పార్టీ ఆ పార్టీ నేతల ఫీడ్బ్యాక్ తీసుకునే విషయంలో కావచ్చు, ఇప్పటికీ చెవిరెడ్డి టీం పనిచేస్తానే ఉంది. ఎక్కడికక్కడ కొంతమంది మనుషుల్ని పెట్టి చెవిరెడ్డి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీయించుకుంటానే ఉన్నారు. సో ఈ క్రమంలోనే వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా, ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద రీసెంట్గా ఆ టీం సర్వే చేయడం జరిగింది. సర్వే చేస్తే ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి తీరులో ఏ మార్పు లేదు, ఆయన మాట తీరులో ఏ మార్పు లేదు, ఆయన పనితీరులో కూడా ఏ మార్పు లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా అలాగే ఉన్నారు ఆయన. ఎందుకంటే ఆ లెదర్జీని జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. గట్టిగా జగన్మోహన్ రెడ్డి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రోడ్డు మీదకి వచ్చిన సందర్భాలంటే ఒకటి రెంటపాళ్ల పర్యటన, రెండోది బంగారుపాలెం పర్యటన. కనీసం జడ్పీటీసీ ఉప ఎన్నిక తన సొంత కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఫేస్ కూడా చూపించలేని పరిస్థితి. ఇక అంతకంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చిన సందర్భాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడం, అదేవిధంగా నందిగం సురేష్ లాంటి వాళ్ళని, వంశీ లాంటి వాళ్ళని పరామర్శించడం. ఈ ఐదు సంఘటనలు తప్ప జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కి నిరసన తెలిపిన సందర్భాలే లేవు. ఆయన పిలుపునిచ్చిన పోరుబాట్లకు కానీ, ఏదైతే జ వన్ ఇయర్ కూటమి పరిపాలనకు వ్యతిరేకంగా నిరసనలు తెలిపినప్పుడు కానీ ఆయన కేవలం తాడేపల్లికో లేకపోతే బెంగళూరు యలహంకో పరిమితమయ్యారు. తన సొంత కాన్స్టిట్యున్సీలో ఓటమి తర్వాత నేతల్ని ఓదార్చేందుకు కూడా ఆయన పులివెందుల వెళ్తున్న పరిస్థితి లేదు. పోనీ ఆయన పాదయాత్ర రూపంలోనో ఓదార్పు యాత్ర రూపంలోనో జనంలోకి వస్తారంటే అది ఒక వినాయకుడి పెళ్లి తరహాలో రేపంటే రేపంటూ ఆల్మోస్ట్ వన్ ఇయర్గా వాయిదా పడుతూ వస్తుంది. సో ఇక ఈ టైంలో ఆయన అసెంబ్లీ రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఒక అదృష్టం కలిసి వచ్చినట్లే, తన వాయిస్ని, తన పార్టీ వాయిస్ని వినిపించేందుకు, ప్రభుత్వ వ్యతిరేకతను ఫోకస్ చేసేందుకు. కానీ అలా కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళనని భీష్మించు కూర్చున్నారు. ఎమ్మెల్యేలు కానీ సీనియర్ నేతలు కానీ ప్రెజర్ చేస్తున్నా కూడా ఈరోజు అసెంబ్లీకి వాళ్ళని వెళ్ళనివ్వట్లేదు. సో అలా ఏ యాంగిల్లో చూసినా ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి పనితీరు మాత్రం ఆయన ఆశించిన స్థాయిలో లేదనే అంచనాలు వస్తున్నాయి. సో చెవిరెడ్డి టీం కూడా ఇదే అంచనాను జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పనితీరు మార్చుకోకపోతే ఆ పార్టీ ఈసారి ఎన్నికల్లో పదకొండు సీట్లు కూడా తెచ్చుకోలేదు అన్న అంచనాలు అయితే వస్తూ ఉన్నాయి. సో అది కొంత బయటికి లీక్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఈ విషయంలో తన పనితీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారా? పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ఇష్యూ చేస్తూనో లేకపోతే కాన్స్టిట్యున్సీలకు వెళ్ళి తన పార్టీ నేతల పనితీరు మీద ఫోకస్ పెడుతూనో పార్టీని అలర్ట్ చేస్తూ ఉంటేనో కాస్త జనంలో ఉంటేనో కొంత క్రెడిబిలిటీ ఉండేది ఆయనకు. But one and half year కాలంగా ఎయిదర్ తాడేపల్లి లేకపోతే యలహంక అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పరిమితమైన తీరు ఈరోజు ఆయన పార్టీ భవిష్యత్తుకి ఒక సవాల్గా మారిందన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.